ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువుని పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి. ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము 2025 31వ రోజు, అనగా 2025 అనేది చివరి దినం. ఇది ఈ సంవత్సరం చివరి దినం. ఇక మళ్ళీ 2025 అనే సంవత్సరమును కానీ మనం చూడలేము. ఫైనల్ ఇది. ఇక 2025 కనపడదు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ దినమున దేవుని వాక్యమును ధ్యానించడానికి దేవుడు గొప్ప కృప అనుగ్రహించాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము 111వ అధ్యాయము 1వ వచనం, యెహోవాను స్తుతించుడి, యథార్థవంతుల సభలోను సమాజములోను పూర్ణ హృదయముతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు ఆ ప్రజలు యెహోవాను స్తుతించడానికి యథార్థవంతులుగా సభగా కూడుకున్నారు. అందుకే భక్తులు అంటాడు, యథార్థవంతుల సభలో సమాజములో ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అనగా మనము దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు దేవుని మందిరమునున్న ప్రజలమైన మనము, దేవుని పిల్లలమైన మనము, క్రీస్తు కుమారులుగా కుమార్తెలుగా మార్చబడినటువంటి మనము సమాజముగా కూడినామంటే యథార్థత కలిగిన వారముగా కూడుకోవాలి. యథార్థత లేకుండా, భక్తి లేకుండా, నీతి లేకుండా మనము కూడుకొని ప్రార్థించినను, కృతజ్ఞతాస్తుతులు చెల్లించినను, ఆయన నామమును ఘనపరిచినను, ఆయన సన్నిధిలో గంతులు వేసినను, ఆయన నామమును మహిమపరిచినను ప్రయోజనం లేదు. సమాజముగా కూడే మనము, ఆ యొక్క దేవుని మందిరములో సభగా చేరే మనము యథార్థవంతులుగా ఉండాల. అది సృష్టికర్త అయిన దేవుడు తన భక్తుని ద్వారా సెలవిస్తా ఉన్నాడు. యేసు ప్రభు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు యథార్థత కలిగి జీవించమని ఆయన వాగ్దానం చేసిండు. కనుక ఇప్పుడు అనాది కాలమును గురించి కాకుండా ఈనాడు మనము దేవుని మందిరంలో ప్రవేశించే మనము యథార్థత కలిగి ఉన్నామా? మరి దేవుని మందిరంలో ప్రవేశించే మనందరము, ఆయన స్తుతించే మనమందరము, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించే మనమందరము యథార్థవంతులుగా ఉన్నామా లేదా? ఈ 2025 చివరి దినమున ఒక్కసారి పరీక్షించుకొని, ఇది రాత్రి 12 అయితే గతించిపోద్ది. 12 ఒక సెకండ్ పడగానే ఈ యొక్క సంవత్సరము దాటిపోద్ది. ఇది దాటిపోకముందే మన జీవితాన్ని చక్కపరుచుకొని, అయ్యో ఇంతకాలము దేవుని మందిరంలోకి వెళ్ళినా, కుటుంబ ప్రార్థనలకు వెళ్ళినా యథార్థత లేకుండా, నీతి లేకుండా, భక్తి లేకుండా నా ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ నేను ప్రవేశించిన దానివల్ల నాకు ప్రతిఫలం శూన్యము. దేవుని రాజ్యములో ప్రవేశించే యోగ్యత నేను పోగొట్టుకున్నా. ఇంకా నాకు ఆయుష్ను మరొక సంవత్సరము ఇచ్చుచున్నాడు గనక ఈ చివరి దినమున నాతో డ్రైవర్గా పనిచేసేటువంటి వ్యక్తి ఈరోజు మధ్యాహ్నం చనిపోయాడు. రిటైర్డ్ చనిపోయాడు. ఈ సంవత్సరంలో చనిపోయాడు. ఆయన ఒక అన్యుడు, దేవుణ్ణి క్రీస్తును నమ్మిన వ్యక్తి కాదు. కనుక ఎవరు ఎప్పుడు మరణిస్తారో తెలియదు, మనం కూడా ఎప్పుడు మరణిస్తామో తెలియదు. కానీ మనం ఈ భూమి మీద జీవిస్తున్నప్పుడు యథార్థవంతులుగా జీవించాలి. యథార్థవంతులుగా ఉండి ఆయన మందిరంలో ప్రవేశించాలి. నువ్వెవరివైనా సరే, ధనవంతుడవైనా బీదవాడవైనా, లేకపోతే నువ్వు స్త్రీవైనా పురుషుడవైనా యవనస్తుడవైనా, నువ్వు ఎలాంటి వ్యక్తివైనా, నీవు దేవుని మందిరంలోనికి వెళ్ళి ఆ సమాజంలో నువ్వు కూడుకుంటున్నావంటే నువ్వు యథార్థంగా ఉన్నావా లేదా, మనం కూడుకునే సమాజము యథార్థంగా ఉన్నామా లేదా అని మళ్ళీ మనం పరీక్షించుకోవాలి ఈ సంవత్సరం. ఒకవేళ యథార్థత లేకపోతే క్షమించమని యేసు ప్రభుని అడిగి ఆయన మందిరంలో ప్రవేశించు. అయ్యా, నూతన సంవత్సరం 2026లో ఇక నేను ఏ పాపానికి దాసుని కాకుండా యథార్థవంతుడిగా జీవిస్తానని తీర్మానం చేసుకో. దేవుడు మరొక సంవత్సరమును దేవుడు నీ జీవితంలో ఇవ్వబోతా ఉన్నాడు, ఇచ్చిండు. కనుక నీ బ్రతుకును మార్చుకోకపోతే ప్రయోజనం లేదు. అందుకే మరి యథార్థవంతుల సభలోను సమాజంలోనూ ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకు చూడండి, ఈ సభలో ఎవరుంటారో పరిశుద్ధ గ్రంథం సెలవిస్తాను. ఈ సమాజంలో ఎవరుంటారో దేవుని వాక్యములో భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. చూడండి, 82వ అధ్యాయం కీర్తన గ్రంథం 82 మొదటి వచనం, దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు. దేవుని సమాజము, నీవు ఆయన సన్నిధిలో సమకూరుతున్నావంటే నువ్వు దేవుని యొక్క సమాజము. మనందరం 1000 మంది ఉన్నారా, 2000 మంది ఉన్నారా, 10 మంది ఉన్నారా, 5గురు ఉన్నారా, ఒక సభలో అనగా దేవుడు మనకు నిర్ణయించిన ఆ పరిశుద్ధ ఆలయములో ఒక సభగా సమకూడుతున్నామంటే, ఆ సభలో మనం ప్రవేశిస్తున్నామంటే, ఆ సమాజంలోకి వెళ్తున్నామంటే ఆ సమాజంలో దేవుడు నిలిచి ఉండాలి. యథార్థవంతులై ఉంటేనే ఆయన నిలిచి ఉంటాడు. ఒకవేళ మనకు యథార్థత లేకపోతే, మన జీవితంలో దేవుని వాక్యాన్ని నెరవేర్చకపోతే, దేవుని మాట ప్రకారంగా మనం జీవించకపోతే ఆ సమాజంలో దేవుడు నిలిచి ఉండడు. నిలిచి ఉండనటువంటి సమాజము వ్యర్థమైంది. ఏ సమాజంలో దేవుడు నిలిచి ఉండడో ఆ సమాజము కూడుట ప్రయోజనము లేనిది. ఆ సమాజమునకు దేవుని ఆత్మకు సంబంధం లేదు. ఆ సమాజమునకు దేవునికి సంబంధం లేదు. ఆ సమాజమునకు దేవుని రాజ్యానికి సంబంధం లేదు. దేవుని యొక్క కృపకు వారికి సంబంధం లేదు. దేవుని కార్యములకు వారికి సంబంధం లేదు. ఎందుకంటే వారు యథార్థవంతులుగా లేకపోతే కూడుకుంటున్నాం ప్రయోజనం ఏంటి? సభలో చేరుతున్నాం ప్రయోజనం ఏంటి? యథార్థత ఉన్నదా అనగా పరిశుద్ధతే ఆయనకు ముఖ్యమైనది. ఆ సమాజంలో ఆయన నిలిచి ఉంటాడు. ఆయన నిలిచి ఉన్నటువంటి సమాజంలో గొప్ప కార్యాలు జరుగుతాయి, అద్భుత కార్యాలు జరుగుతాయి, ఆనందించగలరు, సంతోషించగలరు.
వారు నిత్య రాజ్యానికి వారసులని పిలువబడతారు. ఈరోజు నువ్వే సమాజంలో ఉన్నావు? త్రాగుబోతుల సమాజంలో ఉన్నావా? దొంగల సమాజంలో ఉన్నావా? అబద్ధికుల సమాజంలో ఉన్నావా? అక్రమకారుల సమాజంలో ఉన్నావా? హింసించే వారి సమాజంలో ఉన్నావా? నరహత్య చేసేవారి సమాజంలో ఉన్నావా? ద్వేషించి దూషించి అవమానపరిచే సమాజంలో ఉన్నావా? అపహాస్యం చేసే సమాజంలో ఉన్నావా? అది నీకు మేలా? అది క్రీస్తుని ఎరగని వారు ఆ విధంగా జీవిస్తే జీవించవచ్చు. క్రీస్తు నామమును ఎరగని వారు ఆ విధంగా ప్రవర్తిస్తే పర్వాలేదు. అన్యజనుల ఆచారాల మరి సమాజంలో ఉన్నావా? అన్యజనులు జరిగించేటువంటి విధానంలో నువ్వు నిలిచినావా? దానివల్ల నీకు నష్టమే తప్ప, నీ ఆత్మకు నష్టమే తప్ప, నీ దేహానికి నష్టమే తప్ప దేవుని యొక్క ఆత్మను కలిగిన వ్యక్తివి కాదు నువ్వు. కనుక నువ్వే సమాజంలో ఉన్నావు ఒకసారి పరీక్షించు. యథార్థవంతుల సమాజంలో నువ్వు ఉండాలి. ఆ సమాజంలో దేవుడు నిలిచి ఉంటాడు. నీ జీవితంలో నీ పక్షమున ఉండి ఆయన గొప్ప కార్యములు జరిగిస్తాడు. నీకేం కావాలో ఇస్తాడు. నువ్వు అడిగింది నీకు అనుగ్రహిస్తాడు. నువ్వేది కోరుకుంటావో ఆయన నీకు ఇస్తాడు అంతే. ఆయన నీ ఎదుట నిలిచి నీ కృతజ్ఞతాస్తుతులు వింటాడు, నీ స్తుతులు వింటాడు. నీ ఘనపరుస్తున్నప్పుడు ఆయన ఆనందిస్తూ ఉంటాడు. కనుక అందుకే ఈరోజు నీ జీవితం ఏ విధంగా పరీక్షించుకో. చూడండి, యిర్మీయా గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 23 18 వచ్చిన 23:18. యెహోవా మాట విని గ్రహించునట్లు ఆయన సభలో నిలుచువాడెవడు? అంటే ఆయన యొక్క సమాజంలో యథార్థవంతుడిగా నువ్వు ప్రవేశించినప్పుడే ఆయన మాటలు వింటావు. యెహోవా మాట విని గ్రహించునట్లు ఆయన సభలో నిలుచువాడెవడు? నా మాటను గ్రహించునట్లు దాన్ని లక్ష్యము చేసిన వాడెవడు? ఆయన మాటలు వినాలి, ఆయన మాటను లక్ష్యం చేయాలి, దాని ప్రకారంగా జీవించడానికి ఎవరు? దేవుడు అడుగుతున్నాడు. నువ్వు యథార్థవంతుడిగా నా మందిరంలో ప్రవేశిస్తున్నావా? నా సన్నిధిలోకి వస్తున్నావా? నిన్ను అడుగుతాడు దేవుడు. నా మాట వినటానికి, నా యొక్క మాటలు అంగీకరించడానికి, యెహోవా మాట విని గ్రహించున్నట్లు ఆయన మాటలు వినాలి, గ్రహించాలి. ఆయన సభలో నిలుచువాడేవాడు.
కనుక దేవుని మాటలు విని గ్రహించడానికి ఆయన సభలోకి వస్తున్నావా, లేకపోతే అలవాటు ప్రకారంగా వచ్చి, ఆచార ప్రకారంగా వచ్చి ఏదో ఆ 2 గంటలు 3 గంటలు ఉండి నీ ఇష్టాన్ని నువ్వు నెరవేర్చుకుంటున్నావా? బయటికి వెళ్ళిన తర్వాత నిలుచువారు ఎవరు? ఆయన మాట విని గ్రహించి నిలిచేవారు ఎవరు? యథార్థవంతుడే నిలుస్తాడు, గ్రహిస్తాడు. అందుకే నా మాటను గ్రహించినట్లు, దాన్ని నా మాటను గ్రహించినట్లు దాని లక్ష్యం చేసినాడు. అంటే ఆశ, ఆసక్తి ఎవరికి ఉంటుంది? ఎవరు లక్ష్యం చేస్తారు? ఆ మాటలు విన్నట్లుగా ఎవరు లక్ష్యం చేసిన వారు ఎవరు అని అడుగుతాను. ఆ గుంపులో నువ్వు ఉన్నావా? లక్ష్యం చేసే గుంపులో ఉన్నావా? యథార్థవంతుడిగా ఆయన సభలో ప్రవేశించి ఆయనను చూస్తూ ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించే గుంపులో నువ్వు ఉన్నావా? పరిశుద్ధుడుగా గుంపులో ప్రవేశిస్తున్నావా? ఆ సభలో దేవుని మహిమపరుస్తున్నావా? మనము కూడుకొనుట భక్షించుట కారణం కాకూడదు. మనము కూడుకొనుట దేవుడు మహిమపరచబడాలి, యేసయ్య ఆనందించాలి. మన సభ అనేది, మనం సభగా కూడుకునేది దేవుడు దుఃఖపడే విధంగా ఉండొద్దు, ఆనందించే విధంగా ఉండాలి. అందుకే గ్రహించు వారెవరు? యెహోవా మాట విని గ్రహించే వాళ్ళు ఎవరు? గ్రహించినట్టు లక్ష్యం చేసేవారెవరు? ఈరోజైనా ఈ నూతన సంవత్సరము కొన్ని గంటల్లో మరి నూతన సంవత్సరంలో ప్రవేశిస్తాం. నీ జీవితాన్ని మార్చుకో. ఈ మాటలు వింటున్న కుమారుడా, కుమారి, నువ్వెప్పుడు విన్నా దయచేసి 2026లోనైనా నీ జీవితాన్ని మార్చుకో. లేకపోతే ఇంకా కొన్ని గంటలే ఉంది 25లో. అయ్యా, నీకు విరోధంగా నేను జీవించిన, అనేక మంది పాపపు సమాజంలో ఉండి నా బ్రతుకుని ఎల్లబుచ్చుకున్నా, నేను ఒక క్రైస్తవుని, నీ నామమును ధరించుకొని నీ నామను పెట్టుకొని నీకు విరోధంగా జీవించిన ఈరోజు నా బ్రతుకును మార్చండి, నేను మార్చుకుంటున్నా తండ్రి అని ప్రభు సన్నిధిలో నీ పాత జీవితాన్ని విడిచిపెట్టు. చూడండి, 22వ వచనంలో కూడా ఒక మాట ఉంటుంది. వారు నా సభలో చేరిన వారైన ఎడల వారు నా మాటలు నా ప్రజలకు తెలియజేతురు. నువ్వు ఎప్పుడైతే ఆయన మాట విని ఆయన యొక్క మాటలు లక్ష్యం చేస్తావో, ఆయన మాటలు గ్రహిస్తావో, ఇతరులకు నువ్వు తెలియచెప్పగలవు. నువ్వే యథార్థవంతుడే కాకుండా ఆయన సభలోకి వచ్చి ఆయన సభలో ఆయన మాటలు విని బయటికి వెళ్ళిపోయి నీ ఇష్టానుసారంగా నీ పాపపు జీవితాన్ని కొనసాగించుకుంటే ఇంకా నువ్వేం ప్రజలకేం తెలియజేస్తావు? నీ బ్రతుకు ఈ విధంగా ఉంటే ఈరోజు సరి చేసుకో. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, చూడండి, కీర్తన గ్రంథంలో చివరకు ఒక మాట చదువుకుందాం. కీర్తన గ్రంథము 89వ అధ్యాయం 89వ అధ్యాయం 7వ వచనం, 6వ వచనం చదువుకుందాం. మింటను యెహోవాకు సాటి అయిన వాడెవడు అంటే, యెహోవాకు సాటి అయిన వాడు ఈ లోకంలో ఎవ్వరు లేరు. యేసు ప్రభు, ఆయన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన మానవుడిగా. మరి మనుషులందరిలో కూడా ఆయనకి యేసుక్రీస్తుకు సాటి అయిన వాడు ఎవరు లేరు. దైవపుత్రులలో యెహోవా వంటి వాడెవడు అనగా, ఆయనందు విశ్వాసం ఉంచి ఆయన బిడ్డలుగా మార్చబడిన వారిలో యెహోవా వంటి వాడు ఎవరు? ఎవరు లేరు. అందుకంటే ఇక్కడ పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూ ఉన్న వారందరికంటే భయంకరుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ దూతల సభలో ఆయన భీకరుడు, భయంకరుడు, గొప్పవాడు, శక్తి గలవాడు, సజీవము గలవాడు, మహిమ గలవాడు. కనుక ఆయన మన యొక్క యథార్థవంతుల సభలోనే ఆయన ఉంటాడు. పాపం చేసేవారు సంవత్సరానికి ఒక్కసారి పండగలో ప్రవేశించి, ఇది నూతన సంవత్సరం కదా, ఒక్కరోజన్నా ప్రార్థన పోతే ఎట్లా అని ఏదో వచ్చి అట్లా కనపడిపోయి మనుషుల మెప్పు కోసం పడి నువ్వు వెళ్ళిపోయి నీ ఇష్టాన్ని నెరవేరిస్తే ఉపయోగం లేదు, వ్యర్థమైంది అది. కనుక ఈరోజు నీ జీవితాన్ని సరి చేసుకో. ఈ పాత సంవత్సరంలో పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ఇక నీ జీవితము గతించిపోవాలి, పాత జీవితం గతించిపోవాలి, నువ్వు చచ్చిపోవాలి. నువ్వు చచ్చిపోవటం అంటే నీ యొక్క పాపపు క్రియలు చచ్చిపోవాలి. పాపపు మనస్సు, పాపపు హృదయము, పాపపు కనులు, పాపపు ఉద్దేశాలు, పాపపు ఆలోచనలు, పాపపు సంబంధమైనటువంటి సమస్త దేహ క్రియలు అవి చచ్చిపోవాలి. ఈరోజు చంపుకో. శరీర క్రియలను చంపివేయండి ఆత్మచేత. చంపుకో. చంపుకొని ఇక ఈ నూతన సంవత్సరంలో అనగా 2026లో కొన్ని గంటల్లో మనం ప్రవేశించబోతున్నాం. ఆ యొక్క నూతన సంవత్సరంలో పరిశుద్ధంగా, పవిత్రంగా, యథార్థవంతంగా జీవించుచు ఆయన సమాజంలో ప్రవేశించి ఆయనకి నమ్మకస్తుడిగా జీవిస్తూ ఆయన్ని స్తుతించు, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. యేసయ్య నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, యథార్థవంతుల సభలో నువ్వు నిలిచి ఉండే దేవుడు నానా, ఈ సంవత్సరము అయిపోయింది, మా బ్రతుకులు ఎన్నో లోపాలు ఉన్నాయి. నూతన సంవత్సరంలో యథార్థవంతులుగా జీవించచ్చు, నిన్ను ఘనపరచుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియో చూస్తున్న వారందరూ క్రొత్తగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యేసుక్రీస్తు ప్రభు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.